అందరికీ నమస్కారం. ఈ వీడియోను స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తారని ఆశిస్తున్నాను. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకా ఈ ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రీకృష్ణుడు జీవితానికి సంబంధించి ఎన్నో సూక్తులు చెప్పాడు. వాటిలో కొన్ని ముఖ్యమైనవి కర్మ సిద్ధాంతం, ధర్మం, జ్ఞానం, భక్తి, నిష్కామకర్మ, సమత్వం, క్షమాగుణం, అహంకారం, ఆశ, ఆశావాహ దృక్పథం వంటివి. ఈ సూక్తులు జీవితాన్ని సరైన మార్గంలో నడిపించడానికి, సంతోషంగా జీవించడానికి ఉపయోగపడతాయి. శ్రీకృష్ణుడు చెప్పిన కొన్ని ముఖ్యమైన సూక్తులు, ఆయన అందించిన అమూల్యమైన బోధనలు ఈరోజు మనం తెలుసుకుందాం. ధర్మానుసారం జీవించడం వల్లే జీవితం ధన్యమవుతుంది. ధర్మానుసారం పనిచేసే వాడిని స్వయంగా దేవతలు కాపాడుతారు. ఉదాహరణకు విదురుడు ధర్మానికి వ్యతిరేకంగా పోవడానికి నిరాకరించి పదవిని పక్కన పెట్టాడు. అతని నిజాయితీకి అందరూ సత్కారం చేశారు. స్వతంత్రత అంటే బాధ్యతతో కూడిన జీవితం. స్వేచ్ఛ అనేది విచక్షణతో నడిచే భావన. ఉదాహరణకు కృష్ణుడు తన శక్తిని దుర్వినియోగం చేయలేదు. ఎప్పుడూ సమాజ హితానికే వినియోగించాడు. బలహీనుల మీద అధికారం చూపడం అసత్య ధర్మం. బలవంతుడు నిజమైన గొప్పతనం బలహీనుని కాపాడడంలో ఉంది. ఉదాహరణకు కృష్ణుడు గోకులంలో గోపాలులను ఇంద్రుని వర్షం నుంచి గోవర్ధన పర్వతాన్ని ఎత్తి రక్షించాడు. ప్రేమ త్యాగంతో పాటు క్షమించగలగడం నేర్పుతుంది. తనను బాధించిన వారిని ప్రేమించడం పరమశక్తి. ఉదాహరణకు కృష్ణుడు శిశుపాలుని 10 సార్లు దూషించిన 99 వరకు క్షమించాడు. సత్యమే జీవితం కోసం పడే మొదటి పాదం. సత్యాన్ని తప్పనిసరిగా అనుసరించాలి, అది ఏ స్థితిలోనైనా. ఉదాహరణకు యుద్ధ సమయంలో కృష్ణుడు ధర్మానికి అనుగుణంగా మాత్రమే ఆలోచించాడు, ప్రాణహాని ఉన్నా సరే. కలుషిత మనస్సుతో చేసిన పూజ ఫలించదు. పూజ కంటే పౌరుషమే భక్తికి నిదర్శనం. ఉదాహరణకు కన్నప్ప ప్రేమతో తన కన్నును ఇచ్చాడు. శివుడు మనస్సు చూశాడు, కర్మ కాదు. ఆత్మవిశ్వాసం మాయాజాలానికి కారణమవుతుంది. అతి నమ్మకంతో మోసపోయే అవకాశాలు ఎక్కువ.
ఉదాహరణకు దుర్యోధనుడు తన బలంపై విశ్వాసంతో వ్యర్థంగా ఆత్మవంచన చేసుకున్నాడు. పనిలో పరిపూర్ణతే పూజ. కర్మని నా ఆరాధనగా భావించేవాడు మేలు పొందుతాడు. ఉదాహరణకు అర్జునుడు యుద్ధాన్ని పూజగా భావించి కృషి చేశాడు. గీత సందేశం ఇచ్చిన తరువాత భయం పోయింది. శ్రమించని వాడు ఫలాన్ని కోరుకోకూడదు. కృషి లేనిదే ఫలాన్ని కోరేవాడు దురాశలో పడతాడు. ఉదాహరణకు పాండవులు 13 ఏళ్లు శ్రమించారు. దాంతో వారు విజయానికి అర్హులయ్యారు. నిరాకార ధ్యానం ఉన్నత స్థాయి సాధన. ఆకారానికి అతుక్కుని ఉండక నిరాకారంలో నన్ను భావించగలిగితే నిజమైన సాధకుడు. ఉదాహరణకు ఒక సాధువు తను కట్టిన విగ్రహం అవసరం లేకుండా అంతరంగ ధ్యానంతో కృష్ణుణ్ణి పొందాడు. జీవితానికి దిశ కావాలంటే గురువు అవసరం. గురువు చూపే మార్గమే శాశ్వత సత్యం. ఉదాహరణకు కృష్ణుడు అర్జునుడికి గురువయ్యి ధర్మయుద్ధానికి దారి చూపించాడు. మనస్సు సాధన చేయకపోతే జీవితం విక్షిప్తమవుతుంది. అణిచివేయని మనస్సు సముద్రంలో అలల లాంటిది. ఉదాహరణకు ధృతరాష్ట్రుడు మనస్సుపై నియంత్రణ లేక ధృతిని కోల్పోయాడు. అన్ని వేళలా కలిమి పంచే జీవితం మంచిది. సుఖాన్ని పంచేవాడు నిజమైన ధనికుడు. ఉదాహరణకు సుదాముడికి కృష్ణుడు అందమైన భోజనం మాత్రమే కాక హృదయం నింపే ఆదరణ ఇచ్చాడు. పూర్తి నమ్మకం భక్తికి పునాది. నమ్మకంతో చేసిన పిలుపే నా దివ్యస్మరణ. ఉదాహరణకు ద్రౌపది హే కేశవ అని పిలిచినప్పుడు చీరను ఇచ్చి రక్షించాడు. పరిస్థితులపై దిగులు చెందకుండా ప్రతిస్పందనపై నియంత్రణ. ఘటనలు మన చేతిలో ఉండకపోవచ్చు, స్పందన మాత్రం మన నిర్ణయమే. ఉదాహరణకు అభిమన్యుడి మరణాన్ని చూసిన అర్జునుడు కోపంతో స్పందించిన కృష్ణుడు శాంతంగా స్పందించాడు. తప్పు చేసిన తరువాత శోకించడం కన్నా చేయకపోవడమే విఘ్నత. ఉదాహరణకు కృష్ణుడు శాంతిదూతగా ముందే ప్రయత్నించాడు. యుద్ధానికి ముందు మన్నింపునిచ్చాడు. జ్ఞానం పంచడం కూడా ధర్మమే. జ్ఞానాన్ని పంచేవాడే నిజమైన శక్తివంతుడు. ఉదాహరణకు కృష్ణుడు గీతలో తన సంపూర్ణ జ్ఞానాన్ని అర్జునుడితో పంచుకున్నాడు. పూజ కన్నా సేవ గొప్పది. పరులకు చేసిన సహాయం నా పాదపూజ కన్నా ఎక్కువ. ఉదాహరణకు గోపికలు ఆవులను కాపాడటం, ఇతరులకు సహాయం చేయడం ద్వారానే కృష్ణుని పూజగా భావించారు. కర్మ మార్గం ద్వారానే మోక్షం సాధ్యం. నిర్మమతతో పనిచేసిన వాడు ఆత్మవిజేత. ఉదాహరణకు కృష్ణుడు యుద్ధం చేయకుండానే పాండవులకు విజయాన్ని అందించాడు. అతడు కర్మయోగి.
భయంతో ధర్మాన్ని వదలవద్దు. భయపడేవాడు ధర్మం నుంచి తప్పిపోతాడు. ఉదాహరణకి అర్జునుడిని భయపడకుండా ధైర్యం చూపించి యుద్ధంలో నిలబెట్టాడు శ్రీకృష్ణుడు. సందేహం మనసుని అంధకారంలో పడేస్తుంది. సందేహం ఉన్నవాడు నిర్ణయాలు తీసుకోలేడు. ఉదాహరణకు అర్జునుడు యుద్ధం వద్దు అన్నప్పుడు సంకోచంతో కూడిన సందేహంలో ఉండిపోయాడు. తప్పిదం తెలుసుకున్న వెంటనే సరిచేయాలి. చింతించకుండా సరిచేయడం ధైర్యానికి గుర్తు. ఉదాహరణకు భీముడు పొరపాటు చేసి కృష్ణుడి సూచనలతో పాప విమోచనం చేసుకున్నాడు. ప్రతి జీవికి దైవ సమానత చూపు. తేడా చూపని మనసే సద్గుణ లక్షణం. ఉదాహరణకు కృష్ణుడు సుధాముణ్ణి కూడా గౌరవంతో చూశాడు. ఆకాంక్షను నియంత్రిస్తే శాంతి లభిస్తుంది. తక్కువ కోరికలు కలవాడే సంతోషవంతుడు. పాండవులు అరణ్యంలో సంతృప్తిగా ఉన్నారు. నిరంతర కృషి వల్ల దృఢ నిశ్చయం పుడుతుంది. శ్రమే ఆత్మవిశ్వాసానికి మూలం. ఉదాహరణకు అర్జునుడు శ్రమతో ధనుర్విద్యలో అత్యుత్తముడయ్యాడు. తక్కువ మాటలే ఎక్కువ విలువైనవి. సూక్ష్మ మాటలే బలమైనవి. ఉదాహరణకు కృష్ణుడు కొద్దిగా మాత్రమే ఉపదేశం చెప్పి అర్జునుని లోక సంస్కారకుడిగా మార్చాడు. సమయం విలువ తెలుసుకో, కాలం వెనక్కి తిరిగి రాదు. ఉదాహరణకు కృష్ణుడు సమయానికి నిర్ణయం తీసుకొని ధర్మాన్ని నిలిపాడు. బంధాల భారాన్ని వదిలి ఉండు. విరక్తతే ముక్తికి మార్గం. ఉదాహరణకు కృష్ణుడు కుటుంబంలో ఉండి కూడా లోలోన విరక్తుడు. సభ్యునిగా ప్రవర్తించడం అసలైన సన్మార్గం. సన్మార్గం వదలని వాడు కీర్తిశాలి. ఉదాహరణకు విదురుడు ఎప్పుడూ నిజాయితీతో ఉండి శత్రువులకి గౌరవనీయుడయ్యాడు. తప్పులను సరిచేసే స్థితి నిజమైన పరిపక్వత. తప్పులను దాచడం బలహీనత. ఉదాహరణకు కర్ణుడు చివర్లో తన తప్పులను అంగీకరించాడు. ప్రేమకు స్వార్థం ఉండకూడదు. నిర్మలమైన ప్రేమే నిజమైన భక్తి. ఉదాహరణకు గోపికలు స్వార్థం లేకుండా కృష్ణుణ్ణి ప్రేమించారు. శ్రద్ధ లేనిది వ్యర్థం. అశ్రద్ధ కర్మఫలరహితం. ఉదాహరణకి శ్రద్ధతో చేసిన యజ్ఞం మాత్రమే ఫలిస్తుందని గీత చెప్తుంది. ప్రతి దృష్టాంతం శ్రద్ధతో వినాలి. వినడం ద్వారా జ్ఞానం పెరుగుతుంది. ఉదాహరణకు అర్జునుడు కృష్ణుని వాక్యాన్ని వినే స్థితిలో ఉండి జ్ఞానాన్ని పొందాడు. తండ్రి, గురువు, పెద్దవాళ్లని గౌరవించాలి. గౌరవమే పద్ధతికి మూలం. ఉదాహరణకు కృష్ణుడు తన గురువులకు విశిష్ట సత్కారం చేశాడు. ఆత్మలో పరమానందం ఉంటుంది. బయట కాక లోపల ఆనందం శాశ్వతం. ఉదాహరణకు ధ్యానం చేసే సాధువు లోపల సంతోషం కనుగొన్నాడు.
కీడు చేసిన వారిని ద్వేషించకు, క్షమించడం గొప్పతనం. ఉదాహరణకు కృష్ణుడు శిశుపాలుణ్ణి పదే పదే క్షమించాడు. పరులకు సంతోషం కలిగించు, దయాభావం పుణ్యానికి విత్తనం. ఉదాహరణకు కృష్ణుడు చిన్నపిల్లలతో ఆనందం పంచుకున్నాడు. ప్రతి దానంలో నిజాయితీ అవసరం. నిష్కల్మషతే ధర్మం. ఉదాహరణకు కృష్ణుడు నిజాయితీగా ధర్మాన్ని స్థాపించాడు. అహంకారాన్ని వదిలేయాలి. అహంకారం పతనానికి దారి. ఉదాహరణకు దుర్యోధనుడి అహంకారం అతన్ని పతనం చేసింది. కలిగిన దానితో సంతృప్తి చెందడం, తృప్తితో జీవితం పరిపూర్ణం. ఉదాహరణకు సుధాముడు దరిద్రుడైనా సంతోషంగా ఉండేవాడు. ధర్మపదంలో నడవటానికి శ్రద్ధ, నిశ్చయం కావాలి. ఉదాహరణకు అర్జునుడు కురుక్షేత్రంలో మొదట మనసు తడబడినా కృష్ణుడి బోధన విని ధైర్యంగా నిలిచాడు. ధర్మాన్ని ఆచరించడం లోపల నిబద్ధత, బయట ధైర్యం కలిసే పుడుతుంది. అన్యాయానికి ఎదురుగా నిలవడం ధర్మరక్షణ. ఉదాహరణకు కృష్ణుడు ద్రౌపది అవమానాన్ని చూసి నిశ్చలంగా ఉండలేదు. ఆయన చీర ఇచ్చి కాపాడాడు. అన్యాయం ఎదురైనప్పుడు ధైర్యంగా ప్రతిఘటించాలి. పరనిందకు లోనవ్వద్దు. కృష్ణుడు శిశుపాలుడు దూషించినా మొదట లెక్క చేయలేదు. మీ విలువను ఇతరుల మాటలతో కొలవకండి. సహనం ఉన్నవాడే విజయుడవుతాడు. ఉదాహరణకి పాండవులు అరణ్యంలో అనేక కష్టాలను దీర్ఘకాలం భరించారు. సాహసంతో సహనం కలిస్తే సాధన ఘనమవుతుంది. భావ ప్రకటనలో పౌరుషం అవసరం. ఉదాహరణకు కృష్ణుడు పాండవులకు దౌత్యం చేసినప్పుడు ఆత్మవిశ్వాసంతో మాట్లాడాడు. సత్యాన్ని చెప్పడంలో ఆప్యాయతతో ధైర్యం కలపాలి. పరులను క్షమించడం మానసిక మహత్తు. ఉదాహరణకు కృష్ణుడు దుర్యోధనుడి ప్రయత్నాలను చాలాసార్లు క్షమించాడు. క్షమించగల వాడికే శాంతి సొంతం. ఆత్మవిశ్వాసం కలిగిన వాడే లీలా విహారి. ఉదాహరణకు కృష్ణుడు చిన్న వయసులోనే కలియుగ నాయకుడిగా నిలిచాడు. ఆత్మవిశ్వాసమే శక్తికి మూలం. బలహీనతలను దాచడం కాదు, సరిచేయాలి. అర్జునుడు తన భయాన్ని కృష్ణుడితో పంచుకున్నాడు. బలహీనతను ఒప్పుకోవడం ప్రారంభం. సంకల్ప బలంతో పరిమితులు దాటవచ్చు. కృష్ణుడు గోవర్ధనగిరిని ఎత్తి ఇంద్రుడి ప్రతాపాన్ని మృదం చేశాడు. అసాధ్యాన్ని సాధ్యం చేయడం సంకల్ప బలానికి గుర్తు. వివేకం ఉండని పని వ్యర్థం. ఉదాహరణకు కృష్ణుడు ప్రతి పని ముందు ఆలోచించేవాడు. క్షణంలో కోపంతో చేసే పని చిమ్మరైపోతుంది.
పరుల కష్టం చూసి సహాయం చేయాలి. కృష్ణుడు సుధాముడికి వస్త్రాలు, ఆహారం ఇచ్చి ఆదరించాడు. మానవతాభావం సద్గుణానికి గుర్తు. ప్రతి వ్యక్తి లోపల పరమాత్మ ఉన్నాడు. ఉదాహరణకు గోపికలు కృష్ణుని ప్రతి చలనంలో దైవత్వం చూశారు. లోపల నిన్ను గుర్తిస్తేనే బయట లోకంలో మార్పు. కర్మఫలాల కోసం పనిచేయకూడదు. ఉదాహరణకు కృష్ణుడు గీతలో కర్మణేవాధికారస్తే అన్నాడు. అంటే కర్తవ్యం నిష్కల్మషంగా చేయాలి. అధిక ఆశలు నిరాశలకు కారణం. ఉదాహరణకు దుర్యోధనుడు అధిక ఆకాంక్షల వల్ల పతనమయ్యాడు. తక్కువలో సంతోషం మహత్తు. మనసు శాంతియుతంగా ఉంచటం సాధన. ఉదాహరణకు కృష్ణుడు ఎప్పుడు స్మితముఖంతో ఉండేవాడు. శాంతియుత హృదయం సుఖానికి మూలం. నిరంతర సాధన శక్తిని ఇస్తుంది. ఉదాహరణకు అర్జునుడు ధనుర్విద్యలో సతత సాధన చేశాడు. క్రమబద్ధమైన సాధన ఫలితాన్ని ఇస్తుంది. ప్రతి కష్టం ఒక పరీక్ష. ఉదాహరణకు పాండవుల 13 ఏళ్ల అరణ్యవాసం. కష్టమే విజయానికి పునాది. ప్రేమతో చేసిన పని అమూల్యం. ఉదాహరణకు గోపికలు చేసిన సత్కారానికి కృష్ణుడు మురిసిపోయాడు. ప్రేమే జీవనగంధం. అహంకారం ఎప్పుడూ దూరం పెట్టాలి. కృష్ణుడు సమృద్ధితో ఉన్న వినమ్రుడే. వినయం విలువైన ఆభరణం. సత్యాన్ని వదలరాదు. ఉదాహరణకు ధర్మరాజు ఏ కష్టమైనా సత్యాన్ని మాత్రం వదలలేదు. సత్యమే శాశ్వత ధర్మం. నిందను కూడా మనకు అనుగుణంగా తీసుకోవాలి. ఉదాహరణకు కృష్ణుడు శిశుపాలుడు అపహాస్యం చేసినప్పుడు కూడా ఆత్మస్థైర్యం కోల్పోలేదు. నిందలతో మన లక్ష్యం మారకూడదు. జ్ఞానం పొందటానికి వినయంతో ఉండాలి. ఉదాహరణకు అర్జునుడు కృష్ణుడి పాదాల దగ్గర కూర్చొని ఉపదేశం విన్నాడు. వినయం ఉన్నవాడికే జ్ఞానం ప్రసాదం అవుతుంది. సమత ఉన్నవాడే లోకహితుడు. ఉదాహరణకు కృష్ణుడు శత్రువు స్నేహితుడు అనే తేడా చూపలేదు. సమభావం వల్లనే సత్ప్రవర్తన సాధ్యం. కార్యాన్ని మొదలుపెట్టిన తరువాత వెనక్కి తగ్గకూడదు. ఉదాహరణకు కురుక్షేత్రంలో అర్జునుడు ఆరంభంలో వెనుకడుగు వేసిన కృష్ణుడి బోధనతో ముందుకు వెళ్ళాడు. మధ్యలో ఆగడం లేని నిశ్చయం గొప్పతనం. సంపద ఉన్న ధర్మాన్ని వదలరాదు. ఉదాహరణకు ధన సంపన్నుడైన కృష్ణుడు ధర్మపదంలో నిలిచాడు. పరులకు సహాయం చేయడమే నిజమైన ఆరాధన. ఉదాహరణకి కృష్ణుడు సుధాముని తపన తీర్చాడు.
సేవ భగవత్ పూజకు సమానం. కష్టంలో కూడా ఉత్సాహాన్ని వదలకూడదు. ఉదాహరణకు అరణ్యవాసంలో పాండవులు ధైర్యాన్ని కోల్పోలేదు. కష్టకాలం ధైర్య పరీక్షకు సమయం. తనను తాను గెలిచిన వాడే సత్యమార్గి. ఉదాహరణకు కృష్ణుడు మనోనిగ్రహంతో ఉన్నాడు. స్వనిగ్రహమే జ్ఞానానికి పునాది. అభిమానం దూరం పెట్టడం శాంతికి మార్గం. ఉదాహరణకు కృష్ణుడు బంధ మైత్రి బలహీనతలకు లోనవ్వలేదు. విరక్తి ఉంటే బాధలకు దూరం. సమయాన్ని వృధా చేయకూడదు. ఉదాహరణకు కృష్ణుడు ప్రతి పని సమయానికి చేసేవాడు. పరుల దోషాల మీద ఎక్కువ దృష్టి పెట్టకూడదు. ఉదాహరణకి కృష్ణుడు దుర్యోధనుడి పాపాల మీద చర్య తీసుకున్నాడు. సత్యానికి మాత్రమే పట్టుదల ఉండాలి. సమస్యలతో భయపడకుండా ఎదుర్కోవాలి. ఉదాహరణకి ఇంద్రుడి వర్షానికి కృష్ణుడు ధైర్యంగా గోవర్ధనగిరి ఎత్తాడు. సాహసమే విజయం కాపురం చేసే స్థానం. సంకల్పం సార్థకం చేసే ప్రయత్నం అవసరం. ఉదాహరణకి అర్జునుడు ప్రతిరోజు ధనుర్విద్యలో సాధన చేశాడు. కృషి లేని సంకల్పం వ్యర్థం. సత్యవంతుడిగా జీవించడమే శివత్వం. ఉదాహరణకి ధర్మరాజు ఎన్నడూ అబద్ధం చెప్పలేదు. సత్యమే శాశ్వత సౌభాగ్యం. వీణ, సంగీతం, ధ్యానం మనసు శాంతికి మార్గం. ఉదాహరణకు కృష్ణుడు మురళీగానంతో లోకాన్ని సంతోషపెట్టాడు. కళలలో దైవీయత ఉంటుంది. నిరాశకు లోనవ్వకూడదు. ఉదాహరణకి పాండవులు కష్టాలను అధిగమించారు. నిరాశ ఎంతదైనా ధైర్యంతో జయించవచ్చు. లోకహితే సంతోషం పొందాలి. ఉదాహరణకి కృష్ణుడు ప్రజల క్షేమానికి పనిచేశాడు. సర్వజనహితం పరమార్థం. నిర్మలమైన మనసు భక్తికి పునాది. ఉదాహరణకి గోపికల ప్రేమ పర్యంతం నిర్మలమైనది. శుద్ధమైన హృదయం భక్తిని ఆకర్షిస్తుంది. పరులను గౌరవించడం సద్గుణం. ఉదాహరణకి కృష్ణుడు ప్రతి ఒక్కరినీ గౌరవించేవాడు. గౌరవం గెలిచే మార్గం. ప్రతి సమస్యకు పరిష్కారం ఉంటుంది. ఉదాహరణకి ద్రౌపది చీర అపహరణలో కృష్ణుడు సహాయం చేశాడు. విశ్వాసం ఉంటే కష్టానికి పరిష్కారం లభిస్తుంది. పరిస్థితులు ఎంత కష్టమైనా ధైర్యం వదలరాదు. ఉదాహరణకి పాండవులు అరణ్యంలో కూడా ధైర్యంగా తమ ఆత్మవిశ్వాసాన్ని నిలుపుకున్నారు. కష్టకాలంలో ధైర్యం సాధనానికి నిక్షిప్త ధనం. కలుషిత బుద్ధితో చేసిన సత్కారాలు ఫలించవు. ఉదాహరణకు శిశుపాలుడు బయటకు నమస్కరించేవాడు, కానీ లోపల ద్వేషాన్ని పెంచుకున్నాడు. హృదయం పవిత్రం కాకుండా ఏ పని ఉత్కృష్టం కాదు.
నిరంతరం సాధనతోనే విజయం లభిస్తుంది. ఉదాహరణకి అర్జునుడు సతత సాధన వల్లే ధనుర్విద్యలో ప్రావీణ్యం సంపాదించాడు. జాగ్రత్తగా చేసిన సాధన విజయానికి పునాది. ఇతరుల విజయాన్ని చూసి అసూయ పడకూడదు. ఉదాహరణకి కృష్ణుడు అందరికీ సానుకూల దృష్టితో చూసేవాడు. పరస్పర అభినందనలో సద్భావన ఉంటుంది. సమస్యలను ఎదుర్కొనడంలోనే నిజమైన సాహసం. ఉదాహరణకి గోవర్ధనగిరి ఎత్తడం కృష్ణుడి సాహసానికి చిహ్నం. సాహసంతో విపత్తులు సువర్ణావకాశమవుతాయి. ప్రతి జీవికి గౌరవం ఇవ్వాలి. ఉదాహరణకి సుదాముడిని కలిసినప్పుడు కృష్ణుడు తన సింహాసనం పక్కన కూర్చోబెట్టాడు. గౌరవం ఇచ్చేవాడు విశేష గౌరవం పొందుతాడు. తప్పును సరిచేసుకునే ధైర్యం ఉంచాలి. ఉదాహరణకి కర్ణుడు చివర్లో తన జన్మ సత్యాన్ని అంగీకరించాడు. తప్పును గుర్తించడం పూర్ణతకు ముందడుగు. ప్రతి నిర్ణయం జాగ్రత్తగా తీసుకోవాలి. ఉదాహరణకి కృష్ణుడు యుద్ధానికి ముందు శాంతిదూతగా ప్రయత్నించాడు. ఆలోచనలలో స్థిరతే మంచిని ఏర్పరుస్తుంది. అతిశయమైన ఆకాంక్షలు పతనానికి దారితీస్తాయి. ఉదాహరణకి దుర్యోధనుడు అధిక ఆసక్తే కౌరవుల పతనానికి కారణమైంది. పరిమిత ఆశలతో జీవితం ఆనందంగా ఉంటుంది. సంతోషాన్ని ఇతరులపై ఆధారపెట్టకూడదు. ఉదాహరణకి కృష్ణుడు లోపలి ఆనందంలో తృప్తి చెందేవాడు. నిజమైన సంతోషం మన అంతరాత్మలో ఉంటుంది. ఆకస్మిక పరిస్థితిలో స్థైర్యం ఉంచాలి. ఉదాహరణకి కృష్ణుడు జరాసంధుడి యుద్ధంలో శాంతంగా ఉండి వ్యూహాన్ని రచించాడు. స్థితప్రజ్ఞతే విజేత లక్షణం. కలత ఉన్నప్పుడు ధ్యానం చేయాలి. ఉదాహరణకి అర్జునుడు కృష్ణుడి బోధన వినటం ద్వారా చింతను తగ్గించుకున్నాడు. ధ్యానం మానసిక మలినాలను తొలగిస్తుంది. వినయం ఉన్నవాడే సమాజానికి ఆదర్శం. ఉదాహరణకు కృష్ణుడు దేవతలచే ఆరాధితుడైన వినయంతో ఉండేవాడు. వినయం ఉన్నవాడు సర్వదా గౌరవాన్ని పొందుతాడు. భక్తితో చేసిన ప్రతి పని అమూల్యం. ఉదాహరణకు గోపికలు కృష్ణుని ప్రేమలో తలమునకలయ్యారు. మనసారా చేసే పూజకు ఫలితం సమృద్ధిగా లభిస్తుంది. పరులను అప్రతిష్ట చేయకూడదు. ఉదాహరణకు కృష్ణుడు ప్రతి ఒక్కరిని గౌరవించేవాడు. గౌరవం మన పౌరుషాన్ని ప్రతిబింబిస్తుంది. ప్రతి క్షణం నేర్చుకోవాలి. ఉదాహరణకు అర్జునుడు యుద్ధం మధ్యలో కూడా కృష్ణుడి బోధనతో జ్ఞానాన్ని పొందాడు. జ్ఞానం పొందటానికి వయస్సు, స్థానం అవసరం కాదు. శ్రమను పవిత్రంగా భావించాలి. ఉదాహరణకు పాండవులు అరణ్యవాసంలో కష్టాలను కృషిగా స్వీకరించారు. కష్టమే విజయానికి దారితీస్తుంది. నిర్లిప్తతలోనే పరమానందం.
ఉదాహరణకు కృష్ణుడు ప్రతి పని కర్మయోగంగా చేసేవాడు. అనాసక్తిగా జీవించడం ముక్తికి మార్గం. తప్పులు గుర్తించేవాడే విజేత. ఉదాహరణకు అర్జునుడు తన సంకోచాన్ని అంగీకరించి దాన్ని జయించాడు. తప్పులను గ్రహించడం మొదటి విజయం. ప్రేమను ఆచరించడం దైవీయతకు ప్రతీక. ఉదాహరణకు కృష్ణుడు అన్ని వేళలా ప్రేమతోనే వ్యవహరించేవాడు. ప్రేమే లోకాన్ని చీకటి నుంచి వెలుగులోకి తీసుకువస్తుంది. ఈ కృష్ణుడి బోధలన్నీ కేవలం ఒక యుగానికి సంబంధించినవే కాదు, ప్రతి కాలంలో ప్రతి మనిషికి మార్గదర్శక శక్తి. ఈ బోధనలను మన జీవనశైలిలో అమలు చేస్తే మనకు ఆనందం, సమాధానం, ధైర్యం లభిస్తుంది. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ఈ ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఆశిస్తున్నాను. Thanks for watching. Please like, share and subscribe to this channel.